ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలో ప్రియుడిపై మోజులో కన్న బిడ్డలను సెల్ ఫోన్ చార్జర్ వైర్తో వాతలు తేలేలా కొట్టి కారం పెట్టి పైశాచికంగా చిత్రహింసలకు గురి చేసిన సంఘటన రెండు రోజుల క్రితం కలకలం సృష్టించింది. తీవ్ర గాయాల పాలైన బాలుడు ఉదయ్ వయసు పది, బాలిక రేణుక వయసు ఆరు. స్థానికులు జంగారెడ్డిగూడెం ఏరియా హాస్పిటల్కు తరలించగా వైద్యులు వారికి చికిత్స అందిస్తున్నారు. జరిగిన దారుణ సంఘటనకు కారణమైన పిల్లల తల్లి శారద, ఆమె ప్రియుడు పవన్లను పోలీసులు అదుపులోకి తీసుకొని విచారించి పవన్ను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. పిల్లలను హింసించడంలో తల్లి కూడా పవన్ కు సపోర్ట్ చేయడంతో తల్లి శారదపై కూడా పోలీసులు కేసు నమోదు చేశారు. జరిగిన దారుణ సంఘటనపై జంగారెడ్డిగూడెం ఆర్డీఓ ఎంవి రమణ మాట్లాడుతూ చిత్రహింసలకు గురైన చిన్నారులు మూడు రోజుల్లో హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అవుతారని, కలెక్టర్ ఆదేశాల మేరకు చిన్నారులను ఏలూరులో చిల్డ్రన్ హోమ్ కి పంపిస్తామని అన్నారు. పలువురు దాతలు చిన్నారుల సంరక్షణ కోసం డొనేషన్స్ ఇస్తున్నారని, దాతలు ఇచ్చే డొనేషన్లను జంగారెడ్డిగూడెంలోని యూనియన్ బ్యాంకులో చిన్నారులు ఆర్డీఓలకి పేరు మీద ఓపెన్ చేసిన జాయింట్ అకౌంట్లో వెయ్యాలని, చిన్నారులు మేజర్లు అయిన తర్వాత అమౌంట్ డ్రా చేసి వారికి అందజేస్తామని ఆర్డీఓ తెలిపారు.
రెండు రోజుల క్రితం జంగారెడ్డిగూడెంలో రేణుక, రాహుల్ అనే చిన్నపిల్లల విషయంలో జరిగిన సంఘటన అందరికీ తెలిసిందే. ఈ విషయం మీద కలెక్టర్ గారి ఆదేశాల మేరకు వారిని ఆ రోజు హాస్పిటల్లో అడ్మిట్ చేయడం జరిగింది. వాళ్ళని ఇంకొక మూడు రోజుల్లో డిశ్చార్జ్ చేస్తామని హాస్పిటల్ వారు తెలిపిన మీదట వాళ్ళ డిశ్చార్జ్ తర్వాత తల్లి తండ్రి కూడా వాళ్ళ మీద చేసిన చర్యల కోసం వాళ్ళ దగ్గర ఉంటే వాళ్ళకి రక్షణ ఉండదు అనే ఉద్దేశంలో కలెక్టర్ మేడం గారు వాళ్ళని ఏలూరులోని చిల్డ్రన్ హోమ్కి షిఫ్ట్ చేయడానికి మాకు ఆదేశాలు ఇచ్చున్నారు. అదేవిధంగా కొంతమంది డోనర్స్ ఆ పిల్లల ఫ్యూచర్ వాళ్ళ రక్షణ నిమిత్తం వాళ్ళ ఫ్యూచర్ నీడ్స్ కోసం డొనేషన్స్ కూడా ఇస్తున్నారు. అలాంటి డొనేషన్ ఎవరైనా ఇచ్చే ఇచ్చే దాతలు ఉన్నప్పుడు వాళ్ళకి ఒక అకౌంట్ నెంబరు క్రియేట్ చేసి అందులో డిపాజిట్ చేసి వాళ్ళు మేజర్స్ అయ్యాక వాళ్ళకి అందేటట్టుగా మేడం గారు ఏర్పాటు చేయమని చెప్పినందువల్ల మేము యూనియన్ బ్యాంక్లో ఒక జాయింట్ అకౌంట్ ఆర్డీఓ జంగారెడ్డిగూడెం ఆ పిల్లలు ఇద్దరి పేరు మీద కూడా ఒక జాయింట్ అకౌంట్ ఓపెన్ చేయడం జరిగింది. ఎవరైతే డొనేషన్స్ ఇస్తారో వారు ఆ అకౌంట్ నెంబర్కి వాళ్ళ డొనేషన్ ఇస్తే అది వాళ్ళ ఫ్యూచర్ నీడ్స్కి ఉపయోగపడుతుందని తెలియజేస్తాం. Thank
పూర్తిగా ఇది గవర్నమెంట్ ఆధీనంలో ఉంటుందని ఒక మాట చెప్పండి. వేరే Misuse అవ్వదు.
you. Union bank account number సున్నా రెండు ఐదు తొమ్మిది ఒకటి రెండు సున్నా ఒకటి సున్నా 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 మూడు సున్నా మూడు ఐదు జంగారెడ్డిగూడెం బ్రాంచ్లో అకౌంట్ ఓపెన్ చేయడం జరిగింది. ఇది కేవలం గవర్నమెంట్ ఆధీనంలో ఉంటుంది. ఆ పిల్లలు మేజర్ అయ్యాక వాళ్ళకి ఈ సమ్ అమౌంట్ వచ్చాక దాన్ని ఎఫ్డి కింద కన్వర్ట్ చేసి ఆ అమౌంట్ వాళ్ళ ఫ్యూచర్ నీడ్స్ కోసం ఉపయోగించేదానికి ఉంచడం జరుగుతుంది.
ఇప్పుడు పిల్లలు.
రాష్ట్రం కెమెరా మామూలుగా లేదు.